హలో ఎవ్రీవన్, ఈ వీడియోలో ఇంట్లోనే స్వచ్ఛమైన పూసలాంటి నెయ్యిని చాలా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా పాలను వేడి పెట్టి చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇలా ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం వలన మీగడ ఎక్కువగా వస్తుంది. ఈ విధంగా వచ్చిన మీగడనంతా ఒక బౌల్లో స్టోర్ చేసుకోవాలి. ఇలా మీగడను వారం రోజులు స్టోర్ చేసుకుంటే సరిపోతుంది. నెయ్యిని రెండు విధాలుగా తయారు చేసుకోవచ్చు. ఒకటవ పద్ధతి ఏంటంటే వారం రోజులు కలెక్ట్ చేసుకున్న పాల మీగడను ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఆ తర్వాత నెయ్యి తయారు చేసుకోవచ్చు. రెండవ పద్ధతిలో పెరుగు నుండి వారం రోజులు మీగడను తీసుకొని కలెక్ట్ చేసుకోవాలి. ఆ తర్వాత నెయ్యి తయారు చేసుకోవచ్చు. ఈ వీడియోలో నేను మొదటి పద్ధతిలో నెయ్యిని తయారు చేస్తున్నాను. ఫ్రిడ్జ్లో పెట్టుకొని మీగడ తీయడం వలన ఎక్కువ క్వాంటిటీ మీగడను కలెక్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను 7వ రోజు మీగడ కలెక్ట్ చేసుకుంటున్నాను. నెయ్యి తయారు చేయడం కోసం ఈ క్వాంటిటీ సరిపోతుంది. ఈ విధంగా కలెక్ట్ చేసుకున్న మీగడని అంతా స్పూన్తో ఒకసారి కలుపుకోవాలి. కొద్దిసేపు రూమ్ టెంపరేచర్లో కూల్ తగ్గే వరకు పెట్టుకోవాలి. కూల్ తగ్గిన తర్వాత ఈ మీగడలో కొంచెం పెరుగు వేసి తోడు పెట్టుకోవాలి. నెయ్యిని రేపు మార్నింగ్ తయారు చేయాలనుకున్నప్పుడు ఈరోజు సాయంత్రం ఈ విధంగా తోడు పెట్టుకోవాలి. మార్నింగ్ చూడండి, క్రీమీ క్రీమీ పెరుగు తయారైంది. నెయ్యిని ఎప్పుడైనా పాల మిశ్రమం నుండి డైరెక్ట్ తయారు చేయకూడదు. ఈ విధంగా పెరుగు మిశ్రమం నుండి తయారు చేసుకోవాలి. ఇప్పుడు ఈ పెరుగు మిశ్రమం మొత్తం మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఈ విధంగా మిక్సీ జార్లోకి తీసుకున్న తర్వాత కొన్ని ఐస్ ముక్కలు వేసుకోవాలి. అలాగే మిక్సీ జార్లో కొన్ని వాటర్ పోసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఐస్ లేకపోతే కూల్ వాటర్ యాడ్ చేసి కూడా గ్రైండ్ చేసుకోవచ్చు. గ్రైండ్ చేసిన తర్వాత వెన్న అంతా ఈ విధంగా తేలుతూ ఉంటుంది. ఇప్పుడు ఈ వెన్నని మొత్తం ఒక ముద్దలాగా చేసుకోవాలి. ఇప్పుడు ఈ వెన్న ముద్దను వాటర్లో వేసి నీట్గా కడగాలి. నేను స్టోర్ చేసుకున్న వారం రోజుల మీగడకి 2 వెన్న ముద్దలు తయారయ్యాయి. ఈ వెన్న ముద్దలను చల్లని వాటర్లో కడగడం వలన ఇంకా ఏదైనా మజ్జిగ ఉంటే సపరేట్ అవుతుంది. ఇప్పుడు స్టవ్ మీద కొంచెం మందంగా ఉన్న కడాయి పెట్టుకోవాలి. ఈ వెన్న ముద్దలను కడాయిలో వేసుకొని మరిగించుకోవాలి. ఇప్పుడు స్టవ్ని హై ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. ఈ విధంగా నురగ వస్తుంది. ఇలా కొంచెం కొంచెం వెన్న కరగడం స్టార్ట్ అయిన తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఈ విధంగా నెయ్యి తయారవుతున్నప్పుడు ఒక గరిటె తీసుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగు మాడుతుంది, నెయ్యి టేస్ట్ ఫ్లేవర్ చేంజ్ అవుతుంది. 7-8 నిమిషాల తర్వాత చూడండి, నెయ్యి ఈ విధంగా తయారవుతుంది. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ ప్రాసెస్ అంతా ఓపికగా చేసుకోవాలి. ఇంకా కొంచెం తెల్ల తెల్ల పార్టికల్స్ ఉన్నాయి కదా, అవి లైట్ గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు నెయ్యిని ఉడికించుకోవాలి. ఇక్కడ చూడండి, ఆల్మోస్ట్ నెయ్యి రెడీ అయిపోయింది.
ఇప్పుడు మీకు తమలపాకు ఫ్లేవర్ నచ్చితే తమలపాకు వేసుకోవచ్చు. అలాగే కరివేపాకు వేసుకోవచ్చు. ఒక 2 యాలకులు కూడా వేసుకోవచ్చు. గిన్నె వేడికి నెయ్యి వేడికి నెయ్యి నల్లగా అవుతుంది కాబట్టి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. నేనైతే చిటికెడు మెంతులు యాడ్ చేస్తున్నాను సువాసన కోసం. ఇవి ఏవి వేయకుండానే ప్రిపేర్ చేసుకోవచ్చు, ఆప్షనల్. అంతేనండి, ఎంతో గుమగుమలాడే నెయ్యి రెడీ. ఈ విధంగా తయారు చేసుకున్న నెయ్యిని చల్లారిన తర్వాత ఫిల్టర్ చేసుకోవాలి. ఫిల్టర్ చేసుకున్న తర్వాత ఏదైనా గ్లాస్ సీసాలో స్టోర్ చేసుకుంటే ఫ్రెష్గా ఉంటుంది. బాగా చల్లారిన తర్వాత చూడండి, పూస లాంటి కమ్మని నెయ్యి తయారైంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.